ఏపీలో వరద రాజకీయం వేడెక్కింది. తన ఇంటి కోసమే chandrababu naidu విజయవాడని ముంచాడని వైసీపీ నేత జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఆరోపించారు. ఆయన కరకట్ట ఇల్లు మునిగిపోయిందని, అందుకే కలెక్టర్ ఆఫీస్ నుంచి పనిచేస్తున్నట్లుగా జగన్ ఆరోపించారు. సహాయ కార్యక్రమాల్లో ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని చెప్పి జగన్ అన్నారు.
తాను ఇంట్లో ఎందుకు ఉండడం లేదు అని అంటే తాను ఇంట్లో ఉండే పరిస్థితి లేదు కాబట్టి తాను ఇంట్లో ఉండడం లేదు. తాను ఇల్లు మునిగిపోయింది కాబట్టి తాను ఇంట్లో ఉండే పరిస్థితి లేదు కాబట్టి తాను ఇంట్లో ఉండడం లేదు. ఆ ఇంట్లో తాను ఉండకపోవడం కూడా ఏదో పెద్ద ఘనకార్యం అన్నట్టుగా అది చెబితే తనకు పబ్లిసిటీ రాదనే ఉద్దేశంతో కలెక్టర్ కార్యాలయం అంటాడు, కలెక్టర్ కార్యాలయంలో నేను ఉంటున్నానంటాడు, ప్రజల కోసమే అదే తానేదో ఉంటున్నట్టుగా బిల్డప్ ఇవ్వడం నిజంగా ఎంత దుర్మార్గమనంటే, పోనీ ఆ బిల్డప్ ఇచ్చే కార్యక్రమంలో అన్నా కానీ సిన్సియారిటీ అన్నా ఉందా అని అంటే అది సిన్సియారిటీ లేదు. మీరే చూస్తా ఉన్నారు, ఈ కాలనీ ఈరోజు చూస్తారు, సింగ్నగర్ చూస్తా ఉన్నారు, ఎక్కడికన్నా పోండి విజయవాడలో ఏ కాలనీ అన్నా తీసుకోండి, ఇదే పరిస్థితి కనిపిస్తా ఉంది.
వైసీపీ ఆరోపణల మీద సీఎం chandrababu naidu విరుచుకుపడ్డారు. యజ్ఞం చేస్తుంటే అడ్డుపడే రాక్షసుల మాదిరిగా వైసీపీ నేతలు తయారయ్యారని చెప్పి ఆయన విమర్శించారు. ప్రజలకు సేవ చేస్తూ మరో పక్క రాక్షసులతో యుద్ధం చేయాల్సి వస్తుంది అని చెప్పి ఆయన అన్నారు.
మొత్తం ఇక్కడ జరగడానికి బుడమేరుని ఏదో గేట్లు ఎత్తేసారంటారు, మా ఇల్లు కాపాడుకోవడానికి ఆ నీళ్లు తీసుకొచ్చి ఇక్కడ వదిలిపెట్టామంటారు. బుద్ధి జ్ఞానం ఉండాలి, కనీసం ఇంగిత జ్ఞానం ఉండాలి. మీరు క్షమాపణ చెప్పే వరకు మిమ్మల్ని వదిలిపెట్టను, గుర్తుపెట్టుకోండి. అందరిళ్ళకి నీళ్లు వచ్చాయి, అదేం పెద్ద బాధ లేదు. మా ఇంట్లో కూడా నీళ్ళు వస్తే వస్తాయి, ఏమైపోతుందండి దానికి? వచ్చాయి పోయినాయి, ఇల్లు కూలిపోతుందని పారిపోయానంట. బుద్ధి జ్ఞానం ఉండాలి. అందుకే ప్రభుత్వం రెండు కార్యక్రమాలు చేయాలి. రాక్షసుల్ని ఎదుర్కోవాలి, వాళ్ళతో యుద్ధం చేస్తూ యజ్ఞం చేయాలి. ఆ పరిస్థితిలో ఉన్నాం.
జగన్ అంటున్నట్టు వరద సహాయ చర్యల్లో chandrababu naidu ప్రభుత్వం ఫెయిల్ అయిందా? వరద సాయం అందించడానికి సీఎం chandrababu naidu చాలా కష్టపడుతున్నారు. ఈ మాట చెప్పడంలో ఎలాంటి సందేహం కూడా లేదు. లోపాలు లేవా అంటే ఉన్నాయి. 3 రోజులైనా విజయవాడలో బాధితుల సంఖ్య తగ్గల. ముఖ్యంగా అన్నం నీళ్లు అందించడంలో ప్రభుత్వ యంత్రాంగం ఇంకా విఫలమవుతోంది అనేటువంటి విమర్శలు ఇప్పటికీ కూడా వినిపిస్తున్నాయి. కాలనీల మొదట్లో ఉన్న వాళ్ళకి అన్నం పొట్లాలు అందుతున్నాయి, కానీ చివరి వారు ఇప్పటికీ బిక్కుబిక్కుమంటూనే ఉన్నారు అనే మాటలు కూడా వినిపిస్తున్నాయి. అయితే పరిస్థితి ఇప్పుడిప్పుడే మెరుగుపడుతోంది. ప్రభుత్వం నుంచి ప్రయత్న లోపం ఉంది అని చెప్పలేం. 74 ఏళ్ల వయసులో మరే సీఎం చేయలేని విధంగా chandrababu naidu చేస్తున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఆయనే బజార్లోకి వచ్చి మరీ సూపర్వైజ్ చేస్తున్నారు. ఒకవైపు అక్షయ పాత్ర, మరోవైపు ప్రైవేటు వ్యక్తులు, సంస్థలు పెద్ద ఎత్తున ఫుడ్ సప్లై చేస్తున్నాయి. అన్నపానీయాలకి కొదవే లేదు. అయితే వాటిని అవసరార్థులకి అందించడంలోనే సమస్య వస్తోంది. సమన్వయ లోపం కొట్టొచ్చినట్టు కనిపిస్తోంది. అన్నీ అందుబాటులో ఉన్నా కూడా బాధితులకి పూర్తిగా ఊరట కలగడం వల్ల దగ్గరుండి పబ్లిక్ ధైర్యం కల్పించాలి అని చెప్పి సీఎం chandrababu naidu చేసిన ప్రయత్నం అభినందించదగ్గదే. అయితే అధికారుల వ్యవస్థల సమన్వయం ఇలాంటి సమయాల్లో చాలా కీలకం. సీఎం chandrababu naidu గారి చిత్తశుద్ధిని, అనుభవాన్ని ఎవ్వరూ ప్రశ్నించలేరు. ఇక బాబు ఇంట్లోకే నీళ్లు వచ్చాయి అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న విమర్శలకి అర్థం లేదు. అందరి ఇళ్లల్లోకి నీళ్ళు వచ్చినప్పుడు సీఎం గారి ఇంట్లోకి నీళ్లు వస్తే దాన్ని పాయింట్అవుట్ చేయాల్సిన అవసరం లేదు. వరద సాయం సక్రమంగా జరగాలని కానీ, బాధితులకి త్వరగా రిలీఫ్ రావాలని కానీ ఆయనకి కోరిక ఉన్నట్టు కనిపించడం వల్ల, వైసీపీ నాయకుల మాటల్లో కూడా అది కనిపించడం వల్ల, ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావడం మంచిదే అయినా కూడా అరాచక విమర్శలు చేయటం, రాష్ట్రంలో పరిస్థితులు ఏమాత్రం మెరుగుపడకూడదు అని చెప్పి కోరుకోవడం హర్షణీయం కాదు. ఆ వైఖరి ప్రతిపక్షంలో స్పష్టంగా కనిపిస్తోంది. దీన్ని గమనించలేనంత అమాయకులు కాదు ప్రజలు. కాబట్టి వైసీపీ అలాగే జగన్మోహన్ రెడ్డి గారు ఈ కష్టకాలంలోనైనా ఇప్పటికైనా నిర్మాణాత్మకంగా వ్యవహరించాలి.